ప్రపంచం అంతం కాబోతుందా? ఈ మధ్యకాలంలో ఇలాంటి భవిష్యవాణులు, భయంకరమైన అంచనాలు మనం చాలా వింటున్నాం కదా. అసలు వీటన్నిటికీ మూలం ఎక్కడ ఉంది? ఈరోజు ఈ అంచనాల వెనుక ఉన్న ఒక చాలా ఆసక్తికరమైన ఆధ్యాత్మిక సిద్ధాంతం గురించి లోతుగా చర్చిద్దాం.
సరే, ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. మనకు అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం ప్రపంచవ్యాప్తంగా పెను మార్పులు రాబోతున్నాయని, ఒక పెద్ద కల్లోలం రానుందని చెప్పే జోస్యాలు ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి. అయితే ఈ సందేశాలన్నీ ఒకే చోటు నుంచి వస్తున్నాయా? వీటి అసలు మూలమేంటి?
ఈ అంచనాలు చూస్తే అస్సలు మామూలుగా లేవు. ప్రభుత్వాలు కూలిపోవడం దగ్గర్నుంచి ఏకంగా గ్రహాంతర వాసులతో మనకు పరిచయం అవ్వడం వరకు అబ్బో చాలా ఉన్నాయి. ఇవన్నీ వింటుంటే ఏదో ఒక పెద్ద మార్పు చాలా దగ్గర్లోనే ఉందని అనిపిస్తోంది కదూ.
అయితే ఈ అంచనాలని సరిగ్గా అర్థం చేసుకోవాలంటే ఈ సిద్ధాంతం ఒక కాస్మిక్ హైరార్కీని, అంటే విశ్వ అధికార క్రమాన్ని మన ముందుంచుతుంది. దీని ప్రకారం ఒక జోస్యం ఎంతవరకు నిజం, దాని ప్రభావం ఎంత ఉంటుంది అనేది దాన్ని చెప్పిన ఆత్మ యొక్క ఆధ్యాత్మిక స్థాయిపైనే పూర్తిగా ఆధారపడి ఉంటుందన్నమాట. చూడండి, ఈ హైరార్కీలో ఒక్కో మెట్టు ఒక్కో స్థాయి అనమాట. కేవలం ఒక సౌరమండలాన్ని చూసుకునే ఆత్మల దగ్గరించి మొదలుపెట్టి మొత్తం గెలాక్సీలను, విశ్వాలను నడిపించే మహాశక్తి స్వరూపాల వరకు ఇలా ఎన్నో స్థాయిలున్నాయి. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయమేంటంటే ప్రతి స్థాయికి దృష్టికోణం పెరుగుతుంది, కానీ అది కూడా పరిమితమే. ఇక ఈ స్లైడ్లో ఉంది అస్సలు విషయం. మనకు బాగా తెలిసిన నోస్ట్రాడమస్ లాంటి ఎంతోమంది ద్రష్టలను ఈ సిద్ధాంతం ఎలా వర్గీకరించిందో చూడండి. వారికి అందిన సమాచారాన్ని బట్టి ఈ విశ్వశ్రేణిలో ఆ వారికి ఒక్కో స్థాయిని కేటాయించడం జరిగింది. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది కదా.
ఈ స్థాయిలను కేవలం మాటల్లో చెప్పడమే కాదు, వాటి శక్తిని కొలవడానికి ఒక పద్ధతి కూడా ఉందట. ఈ సిద్ధాంతం ప్రకారం ఈ ఆత్మల యొక్క ఆధ్యాత్మిక శక్తిని కొలవడానికి ఒక ప్రత్యేకమైన యూనిట్ను వాడతారు. అదెలాగో చూద్దాం. ఆ యూనిట్ పేరే కళ. ఇది మన పురాణాల్లో కూడా తరచూ వినపడే పదం. ఈ కళ అనేది ఒక ఆత్మ యొక్క శక్తిని, దాని ప్రభావాన్ని, సృజనాత్మక సామర్థ్యాన్ని సూచిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఎవరికి ఎన్ని కళలు ఉంటే వారు అంత శక్తివంతులనమాట. ఈ చార్టు చూస్తే ఆ తేడా ఎంత పెద్దదో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. చూడండి, ఒక సౌరమండల ఆత్మకి ఒకటి నుంచి నాలుగు కళలు ఉంటే, ఒక విశ్వాన్ని నడిపే ఆత్మకే పదహారు నుంచి ఇరవై కళలు ఉంటాయి. కాని అసలు ఈ బహుళ విశ్వాన్నే సృష్టించిన సృష్టికర్త శక్తి వందకు పైగా కళలు. అంటే శక్తిలో ఇది మామూలు పెరుగుదల కాదు, ఊహకందని స్థాయి పెరుగుదల. ఇక్కడే ఈ సిద్ధాంతం మనల్ని ఆశ్చర్యపరిచే ఒక విషయాన్ని చెప్తుంది. అదేంటంటే వందకు పైగా కలలున్న అత్యంత శక్తివంతమైన ఆత్మలు ఏకంగా నూట అరవై కోట్ల మంది ప్రస్తుతం మన భూమి మీదే ఉన్నారట. కాని చిత్రంగా వాళ్ళెవరో, వాళ్ల శక్తి ఏంటో వాళ్లకే తెలియని ఒక సుప్తావస్థలో ఉన్నారట.
అయితే ఈ కథ ఇక్కడితో ఆగిపోలేదు. ఇంకా పెద్ద క్యాన్వాస్కి వెళ్తుంది. మన భూమి మీద మనం చూస్తున్న ఈ గొడవలు, ఈ యుద్ధాలు నిజానికి విశ్వస్థాయిలో జరుగుతున్న అతిపెద్ద యుద్ధాల నీడ మాత్రమేనట. అంటే యుద్ధాలు కేవలం దేశాల మధ్య కాదు, ఒక సౌరమండలం ఇంకో సౌరమండలంపై, ఒక గెలాక్సీ మరో గెలాక్సీపై దాడి చేస్తున్నాయి. వీటన్నింటి వెనక ఉన్నది మనమింతకుముందు మాట్లాడుకున్న ఆ మహాశక్తి స్వరూపాలే. కాబట్టి ఇక్కడ కీలకమైన విషయమేంటంటే, ఈ సిద్ధాంతం ప్రకారం మనం వార్తల్లో చూసే ప్రపంచ రాజకీయాలు, ఉద్రిక్తతలు విశ్వంలో జరుగుతున్న ఆ పెద్ద సంఘర్షణల తాలూక్ చిన్న చిన్న అలలు మాత్రమే. అయితే ఈ భూమి మీద జరిగే విపత్తులు, గెలాక్సీల మధ్య యుద్ధాలు, ఈ జోస్యాలు ఇవన్నీ ఒక పెద్ద ముగింపు ముందు చాలా చిన్న విషయాలని ఈ సిద్ధాంతం నొక్కి చెబుతోంది. వీటన్నింటినీ మించిన ఒకే ఒక్క అంతిమ సంఘటన జరగబోతుంది. నోస్ట్రాడమస్ వంటి ద్రష్టలు తమ శక్తి పరిధిలో, అంటే తమ విశ్వం పరిధిలో ఏం జరగబోతోందో చెప్పగలిగారు. కాని అంతకు మించిన దాన్ని, ఆఖరి ఘట్టాన్ని వాళ్లు చూడలేకపోయారు. ఎందుకంటే ఆ నిర్ణయం వాళ్ల స్థాయి కంటే ఎన్నో రెట్లు ఉన్నతమైన స్థాయి నుంచి లాబోతోంది.
ఇదే ఈ సిద్ధాంతం యొక్క అంతిమ వాదన. ఈ చిన్న చిన్న యుద్ధాలు, జోస్యాలు, డ్రామాలు అన్నింటికీ తెరదించబోయేది స్వయంగా ఆ బహుళ విశ్వ సృష్టికర్తే. ఇది ఒక రకంగా కంప్లీట్ రీసెట్ బటన్ నొక్కడం లాంటిది.
మరి ఇంత సంక్లిష్టమైన ఈ విశ్వ సిద్ధాంతం నుంచి మనమేం గ్రహించాలి? ఇది మనకు చెప్పేది ఒక్కటే. మనం చూస్తున్న ఈ వాస్తవికత, మన జీవితం ఒక అనంతమైన బహుమితీయ నాటకంలో కేవలం ఒక చిన్న భాగం మాత్రమే. ఈ విశ్లేషణ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. ఒకవేళ ఈ విశ్వదృక్కోణమే నిజమైతే, మన రోజువారీ జీవితాన్ని, ప్రపంచంలో జరిగే సంఘటనలను చూసే మన పద్ధతి ఎంతగా మారిపోతుంది? మనం ఎదుర్కొనే సమస్యలకు, మన ఆనందాలకు వాటి అర్థమే పూర్తిగా మారిపోదా? ఆలోచించండి.